సో ఈ విషయం గురించి వచ్చి నేను ఇంకా ఒక కామెంట్ కూడా చూశాను. ఏంటంటే ఎవరో ఒక యశు ఎంత క్యూట్గా ఉంటుంది, భలే ఉంటుంది ఫ్రేమ్లో కనిపిస్తా అంటే కింద అంత మంచిదేం కాదులే, యశు అంత మంచిదేం కాదంటలే, స్వప్నతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేసినా స్వప్నకి ఎవరైనా దగ్గర అవుతున్నా వాళ్ళని దగ్గర ఉండనివ్వదంటలే, ఆమె కూడా అంత మంచిది కాదంటలే, ఇలాంటి ఒక కామెంట్ కింద రిప్లై చూసాను నేను. So I need answer from you Yashu అక్క.
నాకు మంచిదే, నాకు మంచిదే, నాతో బాగుంటుంది అండ్ అందరితో బాగుంటుంది, నాకు నచ్చుతుంది.
<laughs>
ఇప్పుడు నా కళ్ళతో చూడండి మీకు నచ్చుతుంది, నా నోటితో మాట్లాడండి మీకు నచ్చుతుంది, నా హార్ట్తో లవ్ చేయండి నాకు నచ్చుతుంది. సో ఎందుకు చేస్తుంది, ఎందుకు చేస్తుంది?
మీకు దగ్గర అయ్యే వాళ్ళని దూరం చేసేసి యశు అక్క మాత్రమే మీకు దగ్గరగా ఉండాలని అనుకుంటుందా?
నాతో ఇప్పుడు యశు వచ్చిన తర్వాత ఒక క్వశ్చన్, యశు నేను ఇద్దరమే స్టార్ట్ చేసాం ఛానల్, తను వీడియో తీసేది, నేను కుక్ చేసేదాన్ని.
అవును.
తర్వాత నేను ఇలా అడుగులు వేస్తుంటే నా వెనకాల ఇప్పుడు ఒక 10 మంది అయ్యారు.
కరెక్ట్.
వాళ్ళు ఎవరు నా ఫ్రెండ్స్ కాదు, నా చుట్టాలు కాదు, సో నా జర్నీలో వచ్చిన వాళ్ళే. సో యశు దూరం చేస్తే వాళ్ళందరూ వెనకాల ఎందుకుంటారు?
ఎస్.
ఒకరు దూరం చేస్తే దూరం అయ్యేంత వీక్గా ఉండేంత ఫ్రెండ్షిప్ నేను వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయ. నాకు స్ట్రాంగ్ ఉమెన్ అంటే ఇష్టం.
ఎస్.
మా అత్తమ్మ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో తను నాకు అంత స్ట్రాంగ్ ఉండడం నేర్పించింది.
ఓకే.
సో ఇప్పుడు దూరం చేస్తే నేను డీల్ చేసుకుంటా అండి, నేను ఇనఫ్ స్ట్రాంగ్.
<laughs>
అండ్ ఇంకొకటి నేనేంటంటే నేను చెప్పాను కదా నాకు కొంతమంది నచ్చుతారు అని చెప్పేసి, స్టార్టింగ్లో నేను అట్లనే ఉండేదాన్ని.
అవును. ఓకే.
నేను, మా హస్బెండ్, పప్పు, బావ, పిల్లలు, వీళ్ళ వరకే నాకు చాలు. V8 అని మేము ముద్దుగా పెట్టుకున్నాం, ఎక్కడికి వెళ్ళినా మేమే వెళ్ళాలి, మేమే ఉండాలి.
నేను లేను కదా గ్రూప్లో.
నువ్వు వస్తే నువ్వు కానీ ఎప్పుడు బిజీ ఉంటావు కదా వైషు.
<laughs> స్టార్టింగ్లో అట్లా ఉండేది, అట్లానే ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. లైఫ్ అంటే నలుగురే కాదు, జనాలు ఉండాలి, జనాలంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి పప్పు ఎప్పుడు చెప్తుంది.
ఓకే.
ఇప్పుడు నన్ను ఎప్పుడు తిడుతుంది, ఎట్లా అంటే నువ్వు మారవే, నువ్వు అంతే అని అంటది. కానీ ట్రై చేస్తున్నా నేను మనుషులతో మింగిల్ అవటం కోసం అని చెప్పేసి అందరినీ తిని కోసం నేను చాలా చాలా యాక్సెప్ట్ చేస్తా.
ఓకే. ఓకే.
అలా ఎందుకు యాక్సెప్ట్ చేస్తానంటే పప్పు కూడా అంతే, నా కోసం చాలా చేస్తుంది, కానీ బయటికి కనిపించదు, అందరి కోసం చాలా చేస్తుంది. సో అందుకోసం నేను తన కోసం ఏదన్నా చెయ్యాలి అని చెప్పి నాకు ఎప్పుడు అనిపిస్తుంది.
సో మీ ఇద్దరికి ఆ కామెంట్స్లో వదిలేయండి, వాళ్ళు ఏదో అంటారు, వాళ్ళకి తెలియదు కాబట్టి. మీ ఫ్యామిలీస్లో అంటే మీ సైడ్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, వీళ్ళ సైడ్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మీరిద్దరు కలిసి ఉంటే లేకపోతే ప్రతిదీ మీరిద్దరు కలిసి చేస్తున్నప్పుడు ఎక్కడో దగ్గర ఎందుకు చేస్తున్నావు అసలు, ఇద్దరు కలిసి ఎందుకు చేస్తున్నారనో, లేకపోతే ఫ్యామిలీలో సపరేట్గా మీ ఇద్దరిని కలిపి కాకుండా సపరేట్గా అడిగే ఉంటారు కదా, ఏదో ఒక రోజు ఎక్కడో దగ్గర చిన్న గొడవ వచ్చి ఉంటుంది కదా, వచ్చిందా?
బై గాడ్ గ్రేస్ అయితే రాలేదు.
అసలు ఎవరు ఏమనలేదా?
ఎవరు ఏమన్నారు, ఎందుకంటే చూస్తున్నారు వాళ్ళు మేము ఎక్కడ స్టార్ట్ చేసాము ఏంటి.
ఎస్.
అండ్ అంత టైం మాకు ఎక్కడ ఉంటుంది వైషు, నువ్వు చెప్పు ఒకసారి. డేకి 9 9 to 10 shots పెడతాం.
ఇది మాత్రం నిజం. అమ్మో! హ్మ్.
సో ఏ షాట్లో కూడా మేము పిచ్చి పిచ్చి షార్ట్స్ పెట్టాం.
కరెక్ట్.
ఫ్యామిలీకి సంబంధించింది మా హార్డ్ వర్క్ ఉంటుంది. మేము మార్నింగ్ 5 o'clock మా డే స్టార్ట్ అవుతుంది, నైట్ 9 అవుతుంది.
హ్మ్.
ఉండేదే మాకు ఒక్క సండే.
ఓకే.
సో ఆ డేలో ఎట్లా స్పెండ్ చేయాలి అని మా ఫ్యామిలీ చూస్తూ ఉంటారు, కానీ అందులో ఇంకా దీని గురించి డిస్కస్ చేయడం ఉండదు.
ఓకే.
సో అయినా వాళ్ళకి అసలు మేము ఛాన్సే ఇయ్యం తెలుసా మా ఫ్యామిలీ అయినా.
హ్మ్. అంటే మీ ఫ్యామిలీ సైడ్ మీ అత్తమ్మ వాళ్ళు గాని లేకపోతే ఇట్లా.
అస్సలు ఇక్కడన్నా కొంచెం ఏమైనా అంటే నాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఒకరు కాకపోతే ఒకరు నువ్వు ఎప్పుడు యశుతోనే ఉంటున్నావు అని ఒక మాట ఎప్పుడైనా అన్నారేమో, కానీ ఇటు సైడ్ హ్యాపీ.
హ్మ్.
ఎందుకంటే తను నాతో క్లోజ్ ఉన్నంత ఇప్పటివరకు ఈ 10 years married ఫ్యామిలీలో కానీ అంతకుముందు వీళ్ళ అమ్మగారు నాకు చెప్తారనమాట, అమ్మ నువ్వు వచ్చాక నాకు చాలా హ్యాపీ అయింది, ఇప్పటివరకు యశు ఇంత క్లోజ్గా ఇంత బాగా అక్క అని కలిసి ఉండడం నేను చూడలేదు అని చెప్పేసి వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేసేసారు ఫ్యామిలీలో.
ఓకే. హ్మ్. ఓకే.
యశుని కూడా మా ఫ్యామిలీలో యాక్సెప్ట్ చేశారు. అంటే నన్ను ఎలా చూసుకుంటారో దాన్ని కూడా అలా చూసుకుంటారు. ఇప్పుడు నాకు ఓడి బియ్యం వస్తే యశు కూడా పోస్తారు.
హ్మ్. <chuckles> ఓర్వలేకపోవడం అయితే లేదు ఫ్యామిలీస్‌లో.
అట్లా లేదు, ఎందుకంటే అందరు పెద్దవాళ్ళు రా, చదువుకున్నారు. సో చిన్నప్పటి నుండి 10 మందిలో కలిసి పెరిగిన ఫ్యామిలీ మాది కూడా.
హ్మ్.
కాకపోతే అక్క చెల్లెలు ఇప్పుడు నేను, మా సరిత, మా చిన్న అండ్ వాణి వాళ్ళందరూ ఉంటాం కదా, ఏమన్నా ఉంటే చిన్న చిన్న గొడవలు డ్రెస్ల గురించి, నగల గురించి, బొట్ల గురించి అట్లా అనుకుంటాం.
హ్మ్.
కానీ ఒకరు లేకపోయినా ఒకరు ఉండలేరు.
హుహు.
అది నిజంగా చాలా ప్రౌడ్గా చెప్తాం.
అబ్బబ్బబ్బబ్బబ్బా! అంటే నాకు ఆ డౌట్ అయితే ఆబ్వియస్‌లీ వస్తది కదా స్వప్నక్క. ఇద్దరే ఉంటారు ఎప్పుడు చూడు.
నాకు ఫస్ట్ నుంచి అక్క అన్న వర్డ్ కానీ, ఆ పదం అక్క చెల్లి అన్న వర్డ్స్ నాకు చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
అరే నాకు లేరే అని ఫీల్ ఉండేది.
హ్మ్.
వన్స్ పప్పు వచ్చిన తర్వాత యాజ్ ఎ ఫ్రెండ్గా, ఒక మదర్గా, ఒక సిస్టర్గా, ఒక బ్రదర్గా, సమ్టైమ్స్ బ్రో బ్రో అనుకుంటాం, ఒక ఎనిమీగా, అన్నీ అనమాట ఫుల్ఫిల్.
హుహు. ఓహ్! ఎనిమీయా?
అఫ్ కోర్స్ వర్క్ విషయంలో సీరియస్లీ ఇప్పుడు ఆ
<laughs>
అంటే అస్సలు నేను వదిలిపెట్టను వైషు.
పప్పుయే కదా, ఆహా పప్పుయే కదా అని రిలాక్స్ అవ్వలేను. ఇప్పుడు క్లయింట్స్ ఓకే అన్నా కూడా ఆ ప్రోడక్ట్ అనేది మనం అవుట్పుట్ మంచిగా లేకపోతే అసలు ఊరుకోదు.
హ్మ్.
మన యశుయే కదా అని చెప్పి అనుకోదు. వర్క్ విషయంలో నేను ఎంత యశు అయినా కానీ యశునే అలానే ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆ విషయంలో సీరియస్లీ.
అండ్ నేను కూడా అట్లానే వర్క్ చేస్తా.
ఓకే.
ఫస్ట్ థింగ్ నేను అంతే కదా.
యా
ఇప్పుడు నేను 10 years నుండి ఈటీవీలో వర్క్ చేసేటప్పుడు నేను 7:30కి వెళ్ళినా 8కి వెళ్ళినా నన్ను ఎవ్వరు అడగరు, కానీ నేను 6:55కే వెళ్తా.
హ్మ్. అబ్బా! టైమింగు, పర్ఫెక్షను, <smacks lips> పంక్చువాలిటీ అంటారు కదా! అది.
యా యా అది నేను నేర్చుకున్నాను ఫస్ట్ నుంచి. అట్లా నాకు ఏదన్నా టైం ఒక వర్డ్ అనేది ఇప్పుడు ఒక్కసారి నన్ను ఏదన్నా అంటే ఇంకోసారి ఆ వర్డ్ నేను అనిపించుకోను. ఆ థింగ్ అయితే ఉంది.
అండ్ అంటే గింటే నేనే అనాలి, ఎవరన్నా అంటే మూతి పగలు కొడతా,
ఎవరన్నా అంటే ఊరుకో,
అమ్మో!
అననివ్వను అసలు.
<laughs>
తను కూడా అట్లనే చూసుకుంటుంది.
ఒక వాల్ అనమాట.
హ్మ్. వాళ్ళ లోపల నేను లేను. ఇందాక దాంట్లో కూడా చెల్లి వచ్చిందని నన్ను అసలు చెప్పలేదు.
అండ్ నిజంగా క్లయింట్స్ కూడా అట్లనే చేస్తారు తెలుసా.
హ్మ్.
నేను ఉన్నప్పుడు తనతో ఒకలాగా మాట్లాడతారు, నేను లేనప్పుడు డిమాండ్స్ వేరే ఉంటాయి యశుతో.
ఓహ్! <laughs>
నేనున్నప్పుడు అస్సలు అననివ్వను, ఎందుకు అనాలి, అది నా చెల్లి.
హ్మ్.
ఏ అదేమంటారు, మర్చిపోవడానికి వాడేమన్నా గోడ మీద ఉండే ఫోటోనా నా అన్న అన్నట్టు.
నా చెల్లిది.
నేను కూడా
నువ్వు మా ఇద్దరి చెల్లిరా.
మీ ఇద్దరికి చెల్లిని నేను.
నేను ముద్దుకు చూసుకుంటాను. అండ్ అది కూడా ఇద్దరికి. ఇప్పుడు నేను ఎంత చూసుకున్నా yashu నన్ను చూసుకోవడం బట్టే ఉంటుంది, yashu ఎంత చూసుకున్నా నేను తన్ని చూసుకోవడం బట్టే ఉంటుంది. దేవుడు అట్లా గట్టిగా రాసి పంపించాడు అంతే.
ఈ క్వశ్చన్
నేనేమంటానంటే అమ్మవారికి మంచిగా మొక్కున్నావు అందుకే నేను వచ్చేసాను అని చెప్తాను. అబ్బా అంటది.
అమ్మా నేను కూడా అంటున్నా. మీరు మొక్కుకోలేదా? మీరు మొక్కుకోలేదా మరి?
అంటే చాలా ఇట్లా సీరియస్గా వెళ్తుంది లైఫ్లో, ఏదో ఒకటి కావాలి మాకు, ఏదో ఒకటి కావాలి అనుకుంటే వైషు వచ్చింది.
ఇది కరెక్ట్.
ఏదో ఒకటి అవ్వాలి, ఏదో ఒకటి.
కొంచెం చిల్ కావాలి అనుకుంటే వైషు వచ్చింది అన్నమాట.
ఒక్కటి మాత్రం కరెక్ట్గా చెప్పాలి, ఫ్యామిలీలో ఫస్ట్ కదా అందరిని ఎలా చూసుకుంటుందంటే ఇంకా ఒక ఫాదర్ లెక్క చూసుకుంటుంది అందరినీ,
అందరూ వింటారు కూడా. ఇప్పుడు నాకు మా హస్బెండ్ అయినా, మా అత్తమ్మ అయినా, మా అమ్మ అయినా, నాన్న అయినా, చెల్లెళ్ళైనా, తమ్ముళ్ళైనా, చెల్లి తమ్ముడైతే అక్క చెప్తే, అక్క ఏదైనా చేస్తే ఆలోచించి చేస్తుంది అని చెప్పేసి ఇది ఎందుకు ఇలా చేసావా అని అడగరు.
అందరినీ చూసుకుంటుంది.
ఓకే.
అండ్ పెద్దవాళ్ళు ఇప్పుడు అమ్మ, నాన్న, అత్తమ్మ, మా ఆయన, నువ్వు చేయాలి అనుకున్నది చెయ్యు అని చెప్పి ఫ్రీడమ్ వాళ్ళు ఇస్తారు. పెద్దవాళ్ళేమో ఫ్రీడమ్ ఇస్తారు, చిన్నవాళ్ళేమో కరెక్ట్గా చేస్తుంది అనే నమ్మకం వాళ్ళకు ఉంది.
ఓకే.
సో ఇంకెందుకు అయినా నేను కూడా చేసేది ఏదైనా సరే చిన్న స్టెప్ అయినా 100 సార్లు ఆలోచిస్తాను.
స్వప్నకి ఎప్పుడు ఈ పెద్దరికం పాటించి పాటించి విసుగు రాలేదా? నేను కూడా చిన్నపిల్లలా మారిపోయి ఎంజాయ్ చేస్తే కొంచెం బాగుంటది.
అందుకే నేను ట్రీట్ చేస్తా చిన్నపిల్లలాగా.
<laughs> మేము ట్రిప్స్కి వెళ్తాం కదా, ఒక రోజంతా కుక్కల్లాగా వర్క్ చేస్తాం, పిచ్చికి చేస్తాం.
ఓకే.
5 ఎపిసోడ్స్ 6 ఎపిసోడ్స్ ఏమన్నా కానీ ఇంకా ఈ బాడీస్ మావి కాదు అనే టైప్లో ఉంటుంది.
<chuckles>
సో వన్స్ ఆ రోజు వర్క్ అంతా అయిపోయినాక నెక్స్ట్ డే ఇంకా మాది, ఏం తినాలనిపిస్తే అది తింటాం, ఏం మూవీ చూడాలనిపిస్తే చూస్తాం, ఇంకా ఆ డే అంతా మాదనమాట. అక్కడ మిస్ అయిందంతా ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ ఉంటుంది మ్యాండేటరీ. నాకు ఇంకొకటి క్వశ్చన్ కూడా ఎప్పుడూ ఉంటుంది, టైం మేనేజ్మెంట్. పొద్దున లేస్తే రాత్రికి 10 షాట్లు వస్తే 10 షాట్లు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కసారి ఉంటారు మీరు.
అది ఫస్ట్ థింగ్ ఏంటి అంటే నేను ఎలా టైంని మేనేజ్ చేస్తాను, నేను ఎలా చూసుకుంటాను టైంని, ఈ టైంకి వెళ్ళాలంటే ఈ టైంకి వెళ్ళాలి, ఒక పిచ్చి నాకు. అది నా వీక్నెస్ లేకపోతే నా ప్లస్ పాయింటో నాకు తెలీదు.
ప్లస్ పాయింట్ అది. ఎస్.
yashu కూడా అట్లా మెయింటైన్ చేస్తాను. స్టార్టింగ్లో ఒక 10-20 నిమిషాలు లేట్ అయినా కూడా నేను వెంటనే తిట్టేదాన్ని కాదు. డే అంతా అయిపోయాక చూడు మనం అక్కడ 10 minutes late చేస్తే ఈ డే ఇట్లా అవుతుంది. అండ్ వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేస్తారు, మేము మీకోసం వెయిట్ చేస్తున్నాము, ఏంటి టైంకి రాలేకపోయారు అనే ఒక క్వశ్చన్ మనల్ని ఎవ్వరూ అడగొద్దు పాప అని చెప్పి నేను చెప్తే, ఏదైనా సరే వైషు దీనిలో ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటి అంటే మళ్ళీ దాన్ని రిపీట్ చేయదు.
అబ్బా బంగారు. <laughs>
సో అది మా ఇద్దరికి ఫస్ట్ డే నుండి ఏంటి ఎక్కువ జెల్ అయిందంటే 5 అంటే షార్ప్కి 5 o'clock వచ్చి మేము వర్కౌట్ స్టార్ట్ చేసేవాళ్ళం, ఎవరు వచ్చినా రాకపోయినా. సో అట్లా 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 ఫస్ట్ టైంకి భయపడిన వాళ్ళు భవిష్యత్తులో పైకి రారు అన్నది నాకు ఎందుకో అది గట్టి స్ట్రాంగ్ అనమాట. సో అది అందరికీ అని కాదు, అంటే నేను నమ్ముతాను.
మేము ఇద్దరం టైంని అంత కరెక్ట్గా మెయింటైన్ చేస్తాం. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటి అంటే మేమిద్దరం ఫ్యామిలీకి ఇచ్చే వాల్యూస్. మేము ఎంత బిజీగా ఉన్నా సండే మొత్తం ఫ్యామిలీకే ఇస్తాం.
ఓకే.
రోజు డే అంతా పిచ్చిగా బిజీగా ఉన్నా సరే నైట్ పడుకునేటప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి ఈరోజు అంతా ఏం చేశారు, ఈరోజు ఏం చదువుకున్నారు, ఏం తిన్నారు, ఎవరితో ఫుడ్ తిన్నారు, ఏం లెసన్ అయింది, ఇంకేమన్నా నువ్వు నాకు చెప్పాలా, నువ్వు నన్ను మిస్ అవుతున్నావా, లేకపోతే ఇంకా నీకు ఎక్కడికైనా వెళ్ళాలని ఉందా.
ఓకే.
మేము ఇద్దరం కలిసి ముగ్గురు పిల్లలు, నాకు ఇద్దరు అబ్బాయిలు, యశుకు ఒక అబ్బాయి కదా, తను అట్లనే ట్రీట్ చేస్తుంది బాబుని, మేము కూడా అంతే.
ఓకే.
అంటే డే అంతా నాకు పిల్లలతో స్పెండ్ చేయాలని ఉంటుంది కానీ చేయలేం కదా.
ఉంటుంది.
కానీ అట్లీస్ట్ నైట్ టైంలో లేదా మార్నింగ్ టైంలో అండ్ నైట్ పిల్లలతో మాట్లాడతాము, వాళ్ళు పడుకునే ఒక 10-15 మినిట్స్ ఖచ్చితంగా మాట్లాడతాం.
ఓకే.
ఇంకా సండే మొత్తం పిల్లలకి వాళ్ళు ఏది అడిగితే అది వండి పెడతాం, ఏది అడిగితే అది చేస్తాం. దానికి తగ్గట్టుగా మా అత్తలు ఇద్దరు, వాళ్ళ అత్తమ్మ మా అత్తమ్మ, కోడళ్ళే చేయాలి, కోడళ్ళే చేసి పెట్టాలి, కోడళ్ళే ఇవ్వాలి అని లేదు.
చాలా అండర్స్టాండింగ్.
ఓకే.
అందులో కూడా మేమిద్దరం సేమ్ కలిసిపోయామన్నమాట.
సపోర్ట్ బావుంటుంది.
సేమ్ ఎట్లా అంటే ఇప్పుడు పప్పు జాలది వచ్చింది అనుకోండి మా అత్తగారు ఊరు, అది డిఫరెన్స్ తెలియదు.
ఓకే.
నేను లేకపోతే యశు ఒక్కదెళ్తే యాక్సెప్టే చేయరు అసలు. మా ఇంటికి కూడా ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళు వాయనం ఇస్తారు, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది కదా, నాకు ఎప్పుడు ఫోన్ చేస్తారో వెంటనే యశుకి వస్తుంది.
<laughs>
నా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే యశుకి వచ్చేసి ఇట్లా ఉంది అక్కకు చెప్పు అని చెప్తారు, నాకు చెప్పరు. అట్లా వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది, మేము అట్లా చేసేసామన్నమాట. ఛాన్స్ ఇవ్వలేదు first thing.
Yes. So positivity వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను కొంచెం నెగెటివ్ వేద్దాం అనుకుంటున్నా. <laughs> కాదు, ఎంత కంటెంట్ ఇస్తున్నా, ఎన్ని చేస్తున్నా కొన్ని కామెంట్స్ ఉంటాయి మీ వీడియోస్ కింద. ఎలా అసలు ఏం కంటెంట్ ఉందని పెడుతున్నారు ఈ వీడియోస్, దీంట్లో ఏముందని చూడాలి మేము, ఏం నేర్చుకోవాలని పెడతారు మీరు, ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి. What can you say అంటే వాళ్ళకి ఏం రిప్లై ఇవ్వగలరు?
అట్లా ఓన్లీ యూస్ఫుల్ వీడియోస్ యూట్యూబ్లో చూడాలి అంటే 85% వీడియోస్ ఉండవురా, డ్యామ్ షూర్గా చెప్తా.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఎస్,
కానీ నేను అత్తమ్మతో ఉన్నది ఎలా ఉంది, మమ్మల్ని చూసి అత్త కోడళ్ళు ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, అక్క చెల్లెలు ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, ఫ్రెండ్షిప్ ఎలా ఉండాలో నేర్చుకోవచ్చుగా, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ నేర్చుకోవచ్చు కదా.
నేర్చుకోవచ్చు, ఖచ్చితంగా నేర్చుకోవచ్చు.
ఒక ఆడది తలుచుకుంటే 20 గంటలైనా డ్రైవ్ చేయదని తెలుసుకోవచ్చు కదా, బయట చేయగలదు ఇంట్లో వండగలదని తెలుసుకోవచ్చుగా, ఇంకేం కావాలి
ఎస్. బాబా బాబా, నేను ఈ క్వశ్చన్ ఏదో ముందే చెప్పినట్టుంది తెలుసా నాకు.
కదా. అంటే నాకు మొన్న ఒక సినిమా చూసారా, 8 వసంతాలు.
ఓకే. ఎస్.
అందులో అమ్మాయి అందంగా ఉంది అని చెప్పడం కన్నా స్ట్రాంగ్, నీకు కరుణ ఉంది,
క్వాలిటీస్.
ఎస్.
క్వాలిటీస్ అంటారు చూడు. నాకు నిజంగా అలా ఇష్టం. ఆ మూవీ నాకు ఎంత నచ్చిందంటే నేనైతే చాలా స్ట్రాంగ్.
నాకు కూడా.
నేను ఒకరోజు రోడ్ మీద వెళ్తున్నాను, ఆటో వాడు నన్నే గుద్ది నా మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు, చెప్పు తీసుకుని కొట్టా,
ఓకే. ఓ.
కొట్టాలనిపిస్తే కొట్టేస్తా. మళ్ళీ అదే బీద వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద కనిపిస్తే రారా తమ్ముడు అని చెప్పి మంచిగా మాట్లాడతా. నేను లవ్ చేస్తా, నా కామెంట్స్ కూడా మంచి కామెంట్ చేస్తే మంచిగా రిప్లై ఇస్తా, 2 సార్లు చూస్తా, నచ్చకపోతే నేను కూడా తిట్టేస్తా. ఎంతకని చూస్తాం.
నేను ఈ మధ్య ఒక కామెంట్ రిప్లై కూడా చూశాను, అసలు ఇంక మొహం ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళు అనిపించింది. అంటే డైరెక్ట్ ఫోటో వేసేసి పాపం.
మరి నన్నంటే ఊరుకున్నారా? బావని అన్నారు, అత్తమ్మని అన్నారు, పిల్లల్ని కూడా అంటారా?
అస్సలు ఊరుకునేదే లేదు. ఫ్యామిలీ జోలికొస్తే అక్కడితో ఏసేయాలి.
నిజానికి అన్నారు అంటే రీజన్ ఉంటే పడతాం. మేము బయట నలుగురిలో కలుస్తున్నాం కాబట్టి, నలుగురిలో కనిపిస్తున్నాం కాబట్టి అనేవాళ్ళు అంటూ ఉంటారు.
యెస్.
అవి కూడా తీసుకోవాలి. ఇప్పుడు మీ వీడియోస్ చాలా బాగున్నాయి అన్నప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాం.
యెస్.
నచ్చలేదు అంటే అందరికీ నచ్చాలని కూడా లేదు, అందరికీ నచ్చేలాగా అందరూ చేయలేరు. అవి కూడా తీసుకుంటాం. కానీ మీ అత్తకి ఆ బోడి దానికి ఆ కట్టింగ్ అవసరమా, మీ పిల్లలు ఏంటి, వాడు ఎందుకు అలా ఉన్నాడు, వీడి నా బాబుకి ఎత్తు పనులు ఉన్నాయని పెట్టారు.
హ్మ్. హ్మ్.
అది పిల్లలకి
నీకెందుకసలా? ఉంటాయి. పిల్లాడు చిన్న పిల్లాడు వాడు ఏదైనా ఉంటది.
అవును. అట్లనే పెడతారు.
అట్లా పెట్టడం ఏంటి, అది నాకు నచ్చలేదు అది.
నిజంగా నేను చెప్తున్నా అసూయ అంతే. మీరింత బాగా ఎదుగుతున్నారు. అసలు ఆడవాళ్ళు అయ్యుండి ఇద్దరు కలిసి బాగా చేసుకుంటున్నారని అసూయ తప్ప ఏది లేదు. మీరు 100 అనండి నేనేం పట్టించుకోను. నా గురించి మీరు 100 పెట్టొచ్చు.
అట్లా అని అందరూ అలా పెట్టారు, ఓన్లీ 5% అంతే.
హ్మ్. యెస్. అది మాత్రం నిజం.
95% మమ్మల్ని ఎంత లవ్ చేస్తారు తెలుసా.
హ్మ్.
కనిపించినప్పుడు మీరు మా ఇంట్లో అమ్మాయిలాగా కనిపిస్తున్నారు, మీరు మాలాగా ఉన్నారు అని.
ఓకే.
yashu ఎప్పుడో ఒకసారి ఆ చీర కట్టుకుంటుంది, ఎన్ని కాంప్లిమెంట్స్ ఇస్తారు తెలుసా,
హ్మ్. అవును.
అవును.
క్యూట్‌గుంది శోక అని.
మంచిగుంది, ఇట్లుంది, అట్లుంది అని. దానికి రెడీ అవ్వడం కూడా ఇష్టం ఉండదు అసలు. కెమెరా ముందుకి రావాలంటే భయపడుతుంది, ఎందుకంటే పెట్టే కామెంట్స్ నువ్వు ఎందుకు ఇంతలా, అది ముందు నుండి చిన్నప్పటి నుండి బొద్దుగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము మొత్తం 5 మెంబర్స్, మా పెద్ద చెల్లి బొద్దుగుంటుంది, నేను సన్నగా ఉంటాను, మా తమ్ముడు పెద్ద తమ్ముడు ఎక్కువ మాట్లాడతాడు, చిన్న ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు రా.
హ్మ్. ఇప్పుడు లావుంటే ఏంటి మోస్తున్నారా వచ్చి ఏమైనా?
సో వాళ్ళ ఆయనకు లేని ప్రాబ్లం అండ్ ఇట్లనే బాగుంటుంది. తను లావుగున్నా సన్నగున్నా వన్ థింగ్ ఏంటి, మనం హెల్తీగా ఉన్నామా, యాక్టివ్గా ఉన్నామా లేదా అన్నది చూసుకోవాలి.
హ్మ్. యెస్. ఆ!
సో అట్లా మొహం పట్టుకొని అంటే కాన్షియస్ అయిపోతుంది. అంతకుముందు ఎవరేమన్నా పట్టించుకునేది కాదు, నువ్వు ఎందుకు అట్లా, నీలాగా నువ్వు ఉండాలి అని నేను చెప్తా.
హ్మ్.
నిన్ననే అయింది క్లాస్ నాకది.
అయిందా?
నువ్వు ఎలా ఉన్నా బాగుంటావు,
అది మాత్రం ట్రూ. ఎంత క్యూట్ ఉంటావు. బుజ్జిగా ఇట్లా బుగ్గలు గిల్లేయాలనిపిస్తది.
మనకి నచ్చుతుంది, నాకు నచ్చుతుంది. అంతకుముందు డ్రెస్సింగ్ వేరేలా ఉండేది, నాకు నచ్చినట్టు ఇలా కాదు పాప ఇలా అంటే చెప్తే వింటుంది అని మార్చుకుంటుంది.
హ్మ్.
అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఎందుకు ఉండాలి
అప్పుడు జీన్స్, షార్ట్స్ ఎక్కువ వేసుకునేదాన్ని.
యెస్. హ్మ్.
ఇప్పుడు పద్ధతిగా ఎక్కడికెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలి అని చెప్పేసి.
అట్లా అని రోజు మేము రోజు చుడిదార్లు వేసుకొని రోజు చీర కట్టుకోమంటే నేను కూడా కట్టుకోను. బీచ్కి వెళ్ళినప్పుడు ఫ్రాక్లు వేసుకుంటాం, షార్ట్స్ వేసుకుంటాం, జీన్స్ వేసుకుంటాం.
యెస్.
అది ఏజ్తో కానీ వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ సంబంధం లేదు.
అవును.
మనకి ఎంతవరకు సూట్ అవుతున్నాయి, మనం ఎక్కడున్నాం, ఏం వేసుకుంటున్నాం అన్నది ముఖ్యం.
హ్మ్. హ్మ్.
అండ్ మనం వేసుకున్న బట్టలు మన ఫ్యామిలీకి నచ్చాయా, నీకు కంఫర్ట్ ఉందా లేదా అన్నది ముఖ్యం అని మేము ఫీల్ అవుతాం.
కరెక్ట్. ఓకే. సో